అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గరుడ పురాణం ప్రకారము వేటిని దాన ధర్మాలు చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి? దాన ధర్మాలు అసలు ఎవరికి చెయ్యాలి, ఎలా చెయ్యాలి? అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. ఈ గరుడ పురాణాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే గరుడునికి చెప్పారు ఈ విశిష్టత గురించి. అందుచేత మన సనాతన ధర్మాలలో గరుడ పురాణానికి చాలా విశేషమైనటువంటి స్థానం ఉంది. అంటే ఇహలోకంలో చేసే పుణ్యకార్యము పరలోకంలో ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో తెలియచేస్తుంది. కాబట్టి ముఖ్యంగా కాలానుగుణంగా మానవ అవసరాలను దృష్టిలో పెట్టుకుని చేసే దానానికే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్తుంది గరుడ పురాణం. వేసవకాలం అందరికీ మంచినీళ్ళు కావాలి, కానీ అది దొరికే చోట కాకుండా ఎవరికైతే అవసరత ఉందో ఆ అవసరం ఉన్నటువంటి బాటసారుల యొక్క దాహార్తిని తీర్చేందుకు అక్కడ అవసరం ఉన్న చోట చలివేంద్రాలు కనుక ఏర్పాటు చేస్తే అటువంటి వాళ్ళకి కైలాస ప్రాప్తి లభిస్తుంది. అలాగే అవసరత ఉన్న వాళ్ళకి గోవును దానం చేస్తే, అంటే గోవుని ఎవరికైతే దానం ఇవ్వాలో వాళ్ళకి గోవు కనుక ఉంటే వాళ్ళ జీవితం బాగుపడుతుంది అని అనుకుంటే అటువంటి వారిని ఎంచుకుని గోవును దానం చేస్తే గోలోకంలో చోటు లభిస్తుంది. అదే ఆవు దూడను దానం చేస్తే వారికి కూడా శ్రీహరి నివాసమైనటువంటి వైకుంఠమే లభిస్తుంది. ఆకలిగా ఉన్న వారికి, అంటే ఆకలి అన్నం పెట్టండి అని అడిగిన వారికి అన్నం పెడితే వాళ్ళకి ఏ లోకమైతే ఇష్టమో ఆ లోకంలో, అంటే నచ్చిన లోకంలో నివసిస్తారు. గొడుగు అవసరం ఉన్న వాళ్ళకి గనక గొడుగు దానం చేసినట్లయితే వెయ్యేళ్ళు వరుణ లోకంలో సుఖ సంతోషాలతో నివసిస్తారు. అలాగే రాగి, నెయ్యి, మంచం, చాప, దిండు ఇలాంటి వాటిని దానం చేసిన వారికి సత్యలోకంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఎవరికైతే వస్త్రాలు, బట్టలు అవసరమో అవసరం ఉన్న వాళ్ళకి కనుక వస్త్రదానం చేస్తే వాయులోకంలో వెయ్యేళ్లు జీవిస్తారు. రక్తము, అవయవదానము చేస్తే గనక అగ్నిలోకంలో ఆనందంగా ఉంటారట. ధాన్యం, నవరత్నాలు దానం చేసిన వారికి మరుజన్మ లభిస్తుంది. మేధావిగా దీర్ఘాయుష్యుతో జీవిస్తారు. సత్కార్యాలు చేసేవారు సూర్యలోకానికి వెళ్తారు. ఎవరైనా ఆడవాళ్ళకి చదువు కనుక నేర్పించినా, ఆడపిల్లకి పెళ్లి చేసినా స్వర్గలోకంలో చోటు దొరుకుతుంది. బంగారము, వెండి దానం చేసిన వారికి కుబేర లోకంలో నివాసం లభిస్తుంది. అవసరమైన వారికి ధన సహాయం గనక చేస్తే శ్వేత ద్వీపంలో దీర్ఘకాలం నివాసం లభిస్తుంది. చెట్లు, వృక్షాలు నాటి పెంచి పోషించిన వారికి తపోలోకంలో చోటు దక్కుతుంది అని చెప్పి గరుడ పురాణం చెప్తోంది. ఆలయాల నిర్మాణం చేసిన, ఆలయాలను బాగు చేసిన, ఆలయాలను మళ్ళీ కొత్తగా చేసిన ఆలయాలకి ఎటువంటి విరాళం ఇచ్చినా సరే వారికి అరవై నాలుగేళ్లు పరమపదంలో నివసించే అవకాశం దక్కుతుందిట. అలాగే దేవుడు ఊరేగిస్తున్నటువంటి వీధులు, ఆ తిరుమాడ వీధులు అంటాం కదా, అలాంటి వీధులను కనుక శుభ్రపరిచే వాళ్ళకి పదివేల ఏళ్ళు ఇంద్రలోకంలో జీవిస్తారు. రుచికరమైనటువంటి పళ్ళు ఫలాలు గనక దానం చేస్తే గంధర్వలోకంలో నివసిస్తారు అంటూ గరుడ పురాణం చెప్తోంది. సూర్యోదయ సమయంలో గంగా నదిలో స్నానం చేస్తే అరవై వేల సంవత్సరాలు పరమపదంలో ఉంటారట. సుదర్శన హోమం, ధన్వంతరి హోమం ఇలాంటివి చేస్తే ఆరోగ్యంగా ఉండి శత్రుబాధ లేకుండా దీర్ఘాయుషుతో జీవిస్తారు. గరుడ పురాణం చదివేవారు వినేవారికి కూడా అంతిమ కాలంలో స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది. వారి తల్లిదండ్రులు, పితామహులు వీళ్ళందరికీ కూడా ముక్తి లభిస్తుంది. ఇవన్నీ కూడా గ్రంథాలను ఆధారంగా, పండితులు చెప్పే పురాణాలను ఆధారంగా చేసుకుని చెప్పడం జరిగింది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.